పలంపూరు దాకా కొడంగల్ నుండి కోదాడ దాకా ఎక్కడ నుంచి వీలైతే అక్కడ వాళ్ళు కేసులు పెడుతున్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద గాంధీ భవన్లో కంప్లైంట్లు తయారవుతున్నాయి ఇది వాస్తవం ఇవాళ భవన్ ఒక డైరెక్టరేట్ ఆఫ్ ప్రాసిక్యూషన్గా మారింది తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తించాలి ఇవాళ తెలంగాణ తెలంగాణలో పారదర్శకంగా మారాల్సిన పోలీసు వ్యవస్థ గాంధీభవన్ కనుసర్లలో నడుస్తుందని చెప్పడం కోసం చాలా బాధపడుతున్నాడు ఇలా ముఖ్యమంత్రి సోదరులు రాజ్యాంగేతర శక్తులుగా మారి మొత్తం పోలీసు శాఖను తమ గుప్పిట్లో పెట్టుకున్నారు అందుకొరకే ఈరోజు అరాచక పాలన నడుస్తూ ఉన్నది తెలంగాణలో అయితే నేనేదో నామకే వాస్తే ఈ కామెంట్లు చేయడం లేదు నేను ఆధారాలతో సహా వివరించడానికి ప్రయత్నం చేస్తాను ఇలా ఒకసారి తెలంగాణ ప్రజలు గమనించాలి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఏ పరిస్థితుల్లో అధికారంలోకి వచ్చింది ఇలా తెలంగాణలో ముఖ్యమంత్రి స్థానంలో ఉండే వ్యక్తి మీద రెండు వేల పదిహేనులో ఒక కేసు రిజిస్టర్ అయింది రెడ్ హ్యాండెడ్గా ఒక ఎమ్మెల్సీకి ఐదు కోట్ల రూపాయలు ఇచ్చి మరి ఒక ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఓటు తీసుకుంటామని చెప్పి యాభై లక్షల రూపాయలు ఇస్తూ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడి ఏసీబీకి దొరికిన ఒక వ్యక్తి జైల్లో దాదాపు నెల రోజులు గడిపిన వ్యక్తి ఈరోజు తెలంగాణలో రేవంత్ రెడ్డి రూపంలో ముఖ్యమంత్రిగా ఉన్నాడు మళ్ళీ రెండవసారి ఆయన జైలుకు పోయించాడు పర్మి పర్మిషన్ లేకుండా ప్రైవేట్ ప్రాపర్టీలోకి ఎంటర్ అయినందుకు సో ఈ విధంగా జైలుకు రెండుసార్లు సార్లు పోయించిన రేవంత్ రెడ్డి గారు ఇలా ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చొని తానే ముఖ్యమంత్రి తానే హోమతిగా మారండు ఇది పోలీసు శాఖకు పెద్ద సవాలుగా ఒక ప్రతిబంధకంగా దాపురించింది అనడానికి మీకు ఇది ఈ ఒక్క ఎగ్జాంపుల్ చాలు ఇది ఒక్కటే కాకుండా ఈరోజు పోలీసు శాఖ చేస్తున్న పనులు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది అన్నం ఉడికిందా లేదనడానికి అన్ని వెతుకులు పిసుకాల్సిన అవసరం లేదు కేవలం ఒక రెండు వెతుకులు పిసికితే చాలు ఇలా ఏ పాపం ఎరగని కేటీఆర్ గారి మీద ఆయన పార్టీ సీనియర్ నాయకులు వర్కింగ్ ప్రెసిడెంట్ దాదాపుగా పది సంవత్సరాలు ఇండస్ట్రీ శాఖ మంత్రిగా అదేవిధంగా ఐటీ శాఖ మంత్రిగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రిగా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా రూరల్ డెవలప్మెంట్ శాఖ మంత్రిగా ఎన్నో శాఖలు సమర్థవంతంగా నిర్వహించిన ఒక రాజకీయ నాయకులు ఈరోజు ఆయన మేడిగడ్డకు పోయి మేడిగడ్డ పరిస్థితి చూద్దామంటే దాని మీద ఒక కేసు చార్మినార్ దగ్గర పోయి మీటింగ్ పెడితే అక్కడ ఒక కేసు ఈ మేడిగడ్డ కేసు అయితే ఎంత హాస్యాస్పదం అంటే ఆయన పోతే డ్రోన్లో ఈయన పోయినట్టుగా పిక్చర్ తీసిండ్రు ఆ డ్రోన్ వల్ల మేడిగడ్డ బ్యారేజ్కి డ్యామేజ్ అవుతుందని ఎఫ్ఐఆర్లో రాసిండ్రు పోలీసులు అంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఏ విధంగా పరిస్థితి ఉన్నది కేటీఆర్ గారి మీద ఆరు కేసులు మూసి నది సుందరీకరణ పేరుతో ఒక లక్ష యాభై వేల కోట్ల కుంభకోణానికి రేవంత్ రెడ్డి ఆయన అనుయాయులు మరి కుట్ర చేస్తే కేటీఆర్ గారు ఆ రోజు మేము కూడా వారితో కేటీఆర్ గారు కిషన్ బాగ్లో పోయి ప్రజలందరికీ ఏ విధంగా కుట్ర జరుగుతున్నది వాళ్ళ ఇళ్ళని కూల్చడం కోసం అనేది ప్రజలకు సోదాహరణంగా తన అనుభవంతో వివరిస్తే ఈరోజు దాని మీద కూడా కేసు పెట్టినరు వారు ఏమన్నారు నువ్వు చీఫ్ మినిస్టర్వా చీఫ్ మినిస్టర్వా అన్నారు ఆ మాటను తీసుకొని గాంధీ భవన్లో కంప్లైంట్ తయారు చేసి ఇక్కడ కాదు ఎక్కడో ఊట్నూరులో ఉన్న ఆత్రం సుగున అనే ఒక కాంగ్రెస్ కార్యకర్తకు పంపిస్తే ఊట్నూరులో కిషన్ బాగ్లో జరిగిన దానికి ఊటూరులో కేసు రిజిస్టర్ చేసిండ్రు అంటే గాంధీ భవన్ ఏ విధంగా ఆపరేట్ చేస్తుందనేది దయచేసి తెలంగాణ ప్రజలు గుర్తించాలి ఆ విధంగా కేటీఆర్ గారి మీద దాదాపుగా ఆరు కేసులు రిజిస్టర్ చేసిండ్రు ఇక ప్రతిరోజు మేము అక్కడ అరెస్ట్ చేస్తాం ఇక్కడ అరెస్ట్ చేస్తాం అది చేస్తాం ఇది చేస్తామని తనకు అనుకూలంగా ఉండే మీడియాతోని భయపెట్టించి ప్రలోభ పెట్టి రకరకాల విధాలుగా మరి రూమర్స్ క్రియేట్ చేస్తూ ఉన్నారు ఇక అది ఒకవైపు ఉంటే ఇక హరీష్ రావు గారి మీద ఈరోజు మనం ఇక్కడ మాట్లాడుతున్నాము హరీష్ రావు గారు ఇలా గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో బందీ అయి ఉన్నాడు ఇలా హరీష్ రావు వాళ్ళ ఇండ్లన్నీ కూల్చడం కోసం అనేది ప్రజలకు సోదాహరణంగా తన అనుభవంతో వివరిస్తే ఈరోజు దాని మీద కూడా కేసు పెట్టిండ్రు వారో ఏమన్నారు నువ్వు చీఫ్ మినిస్టర్వా చీఫ్ మినిస్టర్వా చేసిన రు ఇక ప్రతిరోజు మేము అక్కడ అరెస్ట్ చేస్తాం ఇక్కడ అరెస్ట్ చేస్తాం అది తెలంగాణ ప్రజలకు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు వందల ఇరవై అసెంబ్లీ వేదికగా ఈ గొంతు నొక్కుతా ఉన్నాడు ఇది వాస్తవం ఇలా హరీష్ రావు గారు మేము ఇక్కడ మాట్లాడుతున్నాం అయితే అక్కడ వివరిస్తూ ఉన్నారు హరీష్ రావు గారు ఇలా అనుకూలంగా ఉండే మీడియాతోని భయపెట్టించి ప్రలోభ పెట్టి రకరకాల విధాలుగా మరి రూమర్స్ క్రియేట్ చేస్తూ ఉన్నారు ఇక అది ఒకవైపు ఉంటే ఇక హరీష్ రావు గారి మీద ఈరోజు మనం ఇక్కడ మాట్లాడుతున్నాము హరీష్ రావు గారు ఇలా గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో బందీ అయి ఉన్నాడు ఇలా హరీష్ రావు గారు చేసిన పాపం ఏంటి ఆయన తెలంగాణలో రైతుల పక్ష నుండి పోరాడుతున్నారు తెలంగాణ ప్రజల పక్షం నుండి పోరాడుతూ ఉన్నారు తెలంగాణ ప్రజలకు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు ఇచ్చి నిండా ముంచిందనే విషయాన్ని సోదాహరణంగా డేటాతోని తెలంగాణ ప్రజలకు ఎక్కడ వీలైతే అక్కడ వివరిస్తూ ఉన్నారు ఐదు కేసులు చేసినారు ఆయన మీద అంటే అసెంబ్లీ వేదికగా రేపు తొమ్మిదో తారీఖు నుంచి అసెంబ్లీ స్టార్ట్ అవుతున్నది అసెంబ్లీ వేదికగా ఈ నాయకులు ఎక్కడ మమ్మల్ని ఉతికి ఆరేస్తారో ప్రజల సమక్షంలో అన్న భయంతో భయ కంపితుడైన రేవంత్ రెడ్డి ఇలా కేవలం పోలీసు శాఖను ముందర పెట్టుకొని వీళ్ళందరి గొంతు నొక్కుతా ఉన్నాడు ఇది వాస్తవం ఇలా హరీష్ రావు గారు మేము ఇక్కడ మాట్లాడుతున్నాం అక్కడ ఇలా గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో బందీ అయి ఉన్నారు ఆయన చేసిన పాపం అంతా ఈ రాష్ట్రంలో ప్రజలను ప్రజలకు గొంతుగా మారడం ప్రజాస్వామ్యాన్ని రక్షించడం రేవంత్ రెడ్డి ప్రజల ఖజానాను లూటి చేస్తుంటే దాన్ని అడ్డుకోవడం ఇలా హరీష్ రావు గారు చేసిన పాపం దానికి అలా ఆయన పోలీస్ స్టేషన్లో బంద్ అయి ఉన్నాడు ఆయన మీద ఐదు కేసులు పెట్టిండ్రు గురుకులాల్లో పిల్లలు తిండి సరిగా లేదు చదువు సరిగా రావడం లేదు లక్షలాది మంది బిడ్డలు వాళ్ళ పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది తెలంగాణలో దాదాపు కోటి మంది విద్యార్థులు వాళ్ళ తరం నాశనం అయ్యే పరిస్థితి ఉందని చెప్పేసి కేటీఆర్ గారు గురుకుల బాటని పెడితే మేమందరం కూడా గురుకుల విద్యాలయాలకు పోతే మా మీద కూడా కేసులు పెట్టిండ్రు అంటే విద్యార్థులకు బాగా చదువు రావాలని అడగడం నేరమా విద్యార్థులకు టాయిలెట్స్ ఉండాలని అడగడం నేరమా విద్యార్థులకు అన్ని సబ్జెక్టులకు లెక్చరర్లు ఉండాలి ఇంగ్లీషుకు ఫిజిక్స్కు కెమిస్ట్రీకి ఉండాలి విద్యార్థులు డాక్టర్లు కావాలి ఇంజనీర్లు కావాలి పైలట్లు కావాలి సినిమా యాక్టర్లు కావాలి బిజినెస్ మెన్ బిజినెస్ ఉమెన్ కావాలి అని అడగడం నేరమా విద్యార్థులు పేదరికం సంఖ్యలను చదువు ద్వారానే తెంపుకోవాలని వాళ్ళ కుటుంబాలను పేదరికం నుంచి విముక్తి చేయాలంటే వాళ్ళకి మంచి వసతులు కల్పించాలి అని అడగడమే నేరమా మా మీద కూడా కేసులు పెట్టి సంక్షేమ భవన్ ముందర మా పిల్లలకు జీవితం నాశనం అవుతుందని అడిగితే మా బీఆర్ఎస్పీ అధ్యక్షులు గెల్లి శ్రీనివాస్ మీద కూడా కేసు పెట్టిండ్రు రకరకాల కుంభకోణాలకు కాంగ్రెస్ పార్టీ పునాది వేస్తుందని అడిగి అడిగితే మొన్నే మన్నే క్రిషాంక్ మీద కేసు పెట్టిండ్రు ఇక మరి గౌతమ్ అనే ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్ వీళ్ళందరూ రైతుల బాధన కష్టాలను కన్నీలను రుణమాఫీ రావడం లేదు రైతు బంధు రావడం లేదు మమ్మల్ని ఎవరూ పట్టించుకోవడం లేదు రైతులు పొలాల్లో నిలబడి కన్నీరు మున్నీరుగా విలపిస్తుంటే వాళ్ళ ఆవేదనను ప్రజలకు తెలిపినందుకు వాళ్ళ మీద కూడా కేసు పెట్టిండ్రు గౌతమ్ అయితే బెంగళూరులో విమానాశ్రయం అరెస్ట్ చేసి తీసుకొచ్చిండ్రు అంటే ఎవరు అడిగితే వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టిరు ఆదిలాబాద్లో ఒక ముసలి వృద్ధ రైతు ఆయన మాట్లాడితే ఆయన బాధ చెప్పుకున్నాడు రైతు బంధు రావడం లేదు రైతు రుణమాఫీ మాకు రావడం లేదని బాధ చెప్పుకుంటే ఆయన మీద కూడా కేసు పెట్టిండ్రు ఇవాళ లగచర్లలో పదమూడు వేల ఎకరాల భూమిని ఆల్రెడీ ముచ్చర్లలో ఉంది అక్కడ ఫార్మాసిటీ పెట్టుకోమంటే పదమూడు వందల డెబ్బై నాలుగు ఎకరాల తన అల్లుని కళ్ళల్లో ఆనందం చూడడం కోసం రేవంత్ రెడ్డి గారు పోలీసులను పెద్ద ఎత్తున పంపించి మరి అక్కడ దాడి చేసిండు దాని మీద మాట్లాడితే దాని మీద ప్రజల భూములను కాపాడడానికి పోరాడితే పట్నం నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేసిండు ఇరవై ఐదు రోజులు జైల్లో ఉన్నాడు ఆయన చాలా బాధగా ఉంది ఇరవై ఐదు రోజులు ఒక తండ్రిని బిడ్డల నుంచి వేరు చేసిండ్రు ఇరవై ఐదు రోజులు ఒక కుటుంబ పెద్దను కుటుంబం నుంచి వేరు చేసిండ్రు ఇరవై ఐదు రోజులుగా ఒక ఎక్స్ఎమ్ఎల్ఏ ఒక మంచి నాయకుని ఆ నియోజకవర్గ ప్రజల నుంచి వేరు చేసిండ్రు ఆ గిరిజన బిడ్డల నుంచి ఆ బహుజన బిడ్డల నుంచి ఆ పేద రైతుల నుంచి వేరు చేసిండ్రు ఇరవై ఐదు రోజులు ఆయన చేసిన పాపం ఏంటి ఆ భూములను కాపాడడం కోసం పోరాడడం ఆయన చెప్పని కన్ఫెషన్ను రికార్డ్ చేసిండ్రు పోలీసులు నేనే ఇది చేయించినా నేనే కావాలని ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి చేసినా అని చెప్పి ఆయన చెప్పని కన్ఫ్యూషన్ రాసుకున్నారు పోలీసు వాళ్ళు వికారాబాదులో రాసుకొని వికారాబాదు కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఇదే పట్నం నరేందర్ రెడ్డి గారు చేర్లపల్లి జైలు నుంచి చెర్లపల్లి జైలు నుంచి ఆయన ప్రత్యేకంగా ఒక అడ్వకేట్ను పిలిపించుకొని నేను ఈ కన్ఫ్యూషన్ ఇవ్వలేదు ఇది నా నేర ఒప్పుకోలు పంచనామా కాదు ఇది నా నేర ఒప్పుకోలి స్టేట్మెంట్ కాదు నేను అట్లాటోని కాదు అని చెప్పి నేను ఈ స్టేట్మెంట్ ఇవ్వలేదని కౌంటర్గా ఒక అఫిడేవిట్ దాఖలు చేస్తే ఇంతవరకు పోలీసు వాళ్ళు దాని మీద ఊలేదు ఆ లేదు అంటే మీరు ఒక్కసారి ఆలోచించండి ఎంత దౌర్జన్యం ఉన్నదో మీరు చూడండి సో అదంతా ఎత్తు అయితే ఇలా పాడి కౌశిక్ రెడ్డి గారిది అదైతే ఒక హాస్యాస్పదమైన విషయం నిజానికి పాడి కౌశిక్ రెడ్డి గారు ఆయన తన ప్రాణాలకున్న ప్రమాదాన్ని నాకుతో చాలాసార్లు వ్యక్తిగతంగా పంచుకున్నారు తనకు హుజురాబాద్లో ప్రాణాలకు ప్రమాదం ఉందని చెప్పిండు అదేవిధంగా తను కొండాపూర్లో ఉంటారు కొండాపూర్లో ఒకరే కుటుంబంతో ఉంటారు ఆ కొండాపూర్లో ఈ అరికపూడి గాంధీ మనుషులు షేర్లింగపల్లి నుంచి ఎంతోమంది నన్ను చంపడానికి ప్రయత్నం చేస్తున్నారని కూడా నాకు చాలాసార్లు మరి చెప్పడం జరిగింది అదే మరి పాడి కౌశిక్ రెడ్డి గారు తన మీద దాడి జరుగుతుంది అని పోలీసులకు నాలుగు సార్లు కంప్లైంట్ చేసిన అరికపూడి గాంధీని ఒక రెండు నెలల క్రితం పోలీసు పహారాలో మూడు పోలీస్ స్టేషన్లు దాటించి తీసుకొచ్చి ఆయన ఉండే ఇంటి మీద దాడి చేయించు వందలాది మందితో పోలీసుల సమక్షంలో జరిగింది ఆ రోజు ఆయన ఆహాకారాలు చేసిండు అయ్యో నన్ను చంపేటట్టున్నారు మా ఇంట్లో మా నాన్నగారు మా మామగారు ఉన్నారు ఆయన డెబ్బై సంవత్సరాల వృద్ధులు ఆయన బైపాస్ సర్జరీ అయింది ఆయన ప్రాణం కూడా పోయేటట్టుందంటే కూడా ఒక్క పోలీస్ అధికారి కూడా ఆయన ప్రాణాన్ని కాపాడడానికి ప్రయత్నం చేయలేదు ఆ సంఘటన అయిపోయిన తర్వాత నేను కౌశిక్ రెడ్డి గారు ఇద్దరం పోయి డీసీపీ మా డీసీపీ గచ్చిబౌలి గారి దగ్గర కూడా మాట్లాడినా దాని తర్వాత ఆయన కొండాపూరు ఏ పోలీసు కిందకి వస్తే గచ్చిబౌలి పోలీషన్ కిందకి వస్తే గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్తోని నా ముందరే పోలీసులతో మాట్లాడండి సార్ నన్ను చంపే ప్రయత్నం చేస్తున్నారు అందులో నేను అక్కడ ఉన్నప్పుడే ఒక వ్యక్తి ఫోన్ చేసి కౌశిక్ రెడ్డితోనేమన్నాడు నీ బిడ్డ ఏ స్కూల్కి పోతుందో నాకు తెలుసు బిడ్డ జాగ్రత్త రేపటి నుంచి ఏమవుతుందో చూసుకో అన్నారు ఆ విషయం కూడా కౌశిక్ రెడ్డి గారు కంప్లైంట్ ఇచ్చారు ఆయన ఒక ఫ్రెండ్ ఇంట్లో బర్త్డే ఫంక్షన్కి పోతే ఆయన ఫంక్షన్కు పోకముందే పోలీసు వాళ్ళు వచ్చే అక్కడ ఉన్నారు అది ప్రైవేట్ పార్టీ ప్రైవేట్ పార్టీకి యూనిఫామ్ ఉన్న పోలీసులు ఆ ప్రైవేట్ ఫంక్షన్కు రావాల్సిన అవసరం ఏమున్నది ఈ అనుమానాలన్నీ ఉన్నాయి కాబట్టి తనను చంపడానికి రేవంత్ రెడ్డి కుట్ర చేస్తున్నాడు కాబట్టి పాడి కౌశిక్ రెడ్డి గారు నిన్న వెంకటరెడ్డి అని బంజారా ఎల్స్ ఏసీపీ ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గర మూడు గంటలకు అపాయింట్మెంట్ తీసుకొని పోయండి పాడి కౌశిక్ రెడ్డి మామూలు పౌరుడు కాదు అది దయచేసి తెలంగాణ ప్రజలు గుర్తించాలి ఆయన ప్రజల చేత రాజ్యాంగబద్ధంగా ప్రత్యక్షంగా ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యే ప్రోటోకాల్ ప్రకారం ఎమ్మెల్యే చీఫ్ సెక్రటరీ పైన ఉంటారు ఎమ్మెల్యేకు రాజ్యాంగము పార్లమెంటు ఆ ఎమ్మెల్యేలకు ఎంపీలకు ఆ ప్రివిలేజ్ ఇచ్చింది ఎమ్మెల్యే వచ్చినప్పుడు ఎన్ని పనులున్నా కూడా ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ సర్పంచ్తో సహా ప్రత్యేకించి ఎమ్మెల్యే మీరు ఎవరు వచ్చినా ప్రజాప్రతిని వచ్చినా మాకు ట్రైనింగ్ పాఠశాలల్లో ట్రైనింగ్లో అది మస్తూరి కావచ్చు లేకపోతే నేషనల్ పోలీస్ అకాడమీ కావచ్చు ఇంకేదైనా కావచ్చు ఎమ్మెల్యేలు వచ్చినప్పుడు మనము వాళ్ళ దగ్గర నుంచి అన్ని పనులన పక్కకు పెట్టి వాళ్ళ కంప్లైంట్ తీసుకోవాలి నిన్న పాడి కౌశిక్ రెడ్డి బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ మంది ఆయన ప్రజల ఆయన ఏ ప్రజలు రిప్రజెంట్ చేస్తున్నాడో ఆ ప్రజల కంప్లైంట్ కాదు ఆయన నా ప్రాణాలకే ప్రమాదం ఉందని నన్ను చంపుతారు నాపు నా ఫోను ట్యాపింగ్ చేస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి గారు ట్యాపింగ్ చేయిస్తా ఉన్నాడని చెప్పి ఆ కంప్లైంట్ ఇవ్వడానికి అపాయింట్మెంట్ తీసుకొని పోయాడు ఆయన కరెక్ట్ పోయే సమయానికి ఏసీపీ అపాయింట్మెంట్ ఇచ్చిన ఏసీపీ ఆయన అదృశ్యమైడు మరి అక్కడ ఉన్న స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఆయన ఒక్క నిమిషం ఆగి మరి తీసుకోవచ్చు కదా కంప్లైంట్ ఏమవుతున్నది ఒక ఎమ్మెల్యే ఇచ్చిండు ఒక నిమిషాలు సార్ చెప్పండి మీ ప్రాబ్లం ఏమున్నది మీ ఫోన్ ట్యాప్ చేస్తే మీకు అనుమానం ఉన్నదా నేను ఉన్నతాధికారులతో మాట్లాడతా అని చెప్పి రెండు నిమిషాలు తీసుకుంటే ఏమవుతున్నది లేదు ఇప్పుడు నేను డీసీపీ గారి ప్రెస్ నోట్ చూశాను మా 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 చీ సర్కిల్ ఇన్స్పెక్టర్కు ఒక అర్జెంటు ఎమర్జెన్సీ కాల్ ఉండే ఎమర్జెన్సీ కాల్ ఉండే కాబట్టి మా సర్కిల్ ఇన్స్పెక్టర్ పోవాల్సిన అవసరం ఉంది పోతుంటే ఈయన కార్ అడ్డం పెట్టి కూర్చున్నాడు అన్నారు నేను ఒక్కటే అడుగుతున్నా అయ్యా మీకు పెద్ద వ్యవస్థ ఉన్నది కేసీఆర్ గారి టైంలో ఏడు వందల కోట్ల రూపాయలు పోలీస్ శాఖ మీద ఖర్చు పెట్టిండ్రు వేల పెట్రోల్ వెహికల్స్ ఇచ్చిండ్రు కనీసం నలభై వేల మంది పోలీసులను ఈ శాఖకు మంజూరు చేసి భర్తీ చేసిండ్రు వాళ్ళందరినీ ఆ ఇన్స్పెక్టరే పోవాలా కింద ఎస్ఐలు ఉన్నారు కదా సెక్టర్ ఎస్ఐలు ఉంటారు బ్లూ కోల్స్ ఉంటారు పెట్రోల్ వెహికల్స్ ఉంటాయి వాళ్ళను పంపించి ఈయన రెండు నిమిషాలు కంప్లైంట్ తీసుకొని పంపిస్తే అయిపోతుండే ఒక గౌరవప్రదమైన వ్యక్తి ఒక ప్రజల ప్రతినిధి రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన వ్యక్తి ప్రివిలేజ్ ఉన్న వ్యక్తి ఒక ఎమ్మెల్యే గారు కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే సర్కిల్ ఇన్స్పెక్టర్ కూడా కంప్లైంట్ తీసుకోకపోతే మరి ఎమ్మెల్యే ఏం చేస్తాడు ఆయన ఒక్క దుర్భాషలు ఆడకుండా దయచేసి మీరు రెండుసార్లు మా కంప్లైంట్ తీసుకోండి నా ప్రాణాలకు ప్రమాదం ఉంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని నన్ను చెప్పడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు నా ఫోన్ ట్యాప్ చేస్తున్నాడు అని చెప్పి చెప్పిండు ఆయన కౌశిక్ రెడ్డి అది తీసుకోవడానికి ఏమున్నది అది తీసుకొని మీ ఉన్నతాధికారులతోని డిస్కస్ చేసి తర్వాత ఎఫ్ఐఆర్ చేయి కదా ఎవరొద్దు అన్నారు అది చేయకుండా ఇలా పాడి కౌశిక్ రెడ్డిని మనం ఇక్కడ మాట్లాడుతున్నాం ఇలా కౌశిక్ రెడ్డిని బంజారా ఇల్స్ పోలీస్ స్టేషన్లో పెట్టి చిత్రహింసలు పెడుతున్నారు అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఒక గౌరవప్రదంగా ఎన్నికైన ఎమ్మెల్యేకే ఈ పరిస్థితి ఉంటే అలంపూర్ నుండి ఆదిలాబాద్ దాకా కొడంగల్ నుండి కోదాడ దాకా ప్రజల పరిస్థితి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు కనీసమైన హక్కులు ఉన్నాయా లేదా అనేది ఈరోజు తెలంగాణ ప్రజలు గమనించాలి ఇంకొక వైపు మరి ఆయన మీద కేసు పెట్టిండ్రు ఇలా ఇంకా ఎంత ఘోరం అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే భవన్ ప్రో డైరెక్టరేట్ ఆఫ్ ప్రాసిక్యూషన్గా మారింది ముఖ్యమంత్రి సోదరుడు తిరుపతి రెడ్డో లేకపోతే ఇంకెవరు కొండల రెడ్డో వీళ్ళందరూ కూడా రాజ్యాంగేతర శక్తులుగా మారి పోలీసు ప్రొటెక్షన్తోని ప్రజల మీద డాగు పెడుతున్నారు వాళ్ళు లగచెర్లలో తిరుపతి రెడ్డి కొద్దు వంద మంది పోలీసులతో వచ్చి మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా భూములు గుంజుకున్నాడు బరాబర్ అని ఈ మహిళలు నేషనల్ ట్రైబల్ కమిషన్ ఎదురుగా నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ ఎదురుగా ఇచ్చిండ్రు ఆయన మీద కేసు పెట్టినరా తిరుపతి రెడ్డి మీద పెట్టలేదు ముఖ్యమంత్రి సొంత గ్రామం అయిన కొండారెడ్డిపల్లిలో సాయిరెడ్డి అనే ఒక మాజీ సర్పంచ్ ఎనభై ఐదు సంవత్సరాల వృద్ధుడు నా ఇంటి ముందట ముఖ్యమంత్రి సోదరులు రేవంత్ రెడ్డి బ్రదర్స్ అని చాలా స్పష్టంగా రాసిండు ఆయన సూసైడ్ నోట్లో రేవంత్ రెడ్డి బ్రదర్స్ నా ఇంటి ముందర నా ఒక గోడ కట్టి నా ఇజ్జత్ తీసిండ్రు నాకు ఇంటికి గోడ లే దారి లేకుండా చేసిండ్రు అని చెప్పి మధ్యాహ్నం మూడు గంటలకు కల్వకుర్తి పట్టణంలో విషం దాగి చనిపోతాడు సాయిరెడ్డి మరుసటి రోజు మేము అడిగేదాకా ఆ ఎఫ్ఐఆర్ బుగ్గాలే ఇంకా గమ్మత్ ఎంత అంటే ఆ సూసైడ్ నోట్ లో సాయిరెడ్డి చాలా క్లియర్గా రేవంత్ రెడ్డి సోదరులే నా చావుకు కారకులు అని రాసినప్పటికీ కూడా ఎఫ్ఐఆర్ లో రేవంత్ రెడ్డి సోదరుల పేరు లేదు నేను ఎందుకు అడుగుతున్నా అంటే అయ్యా డీజీపీ గారు దయచేసి మీరు మీ పోలీసులను అడగండి మేము ఈ మాట అంటున్నామంటే మాకుండే ఈ ఈ అనుభవాలు ఈ ఆధారాలతోనే మాట్లాడుతున్నాం ఎందుకంటే హోంమంత్రి ముఖ్యమంత్రి ఒకటి ఆయన పేరే ఎఫ్ఐఆర్లు వస్తున్నది ఆయన పేరే కంప్లైంట్లు వస్తున్నది ఇంకా మేము ఎవరిని అడగాలి డీజీపీని అడగాలి ఎందుకు మీరు ఎఫ్ఐఆర్లో ఆయన పేరు ఎందుకు పెడతలేరు మీరు సిఆర్పిసి ప్రకారము వన్ సెవెంటీ ఫోర్ సిఆర్పిసి ప్రకారము మీరు ఒక అసహజ మరణమైంది అన్యాచురల్ డెత్ అయింది వాళ్ళు తొమ్మిదో కాలంలో పదిహేనో కాలం పంచనామాలో వాళ్ళు ఆయన మృతుడు సాక్షాత్ మృతుడే చెప్పిండు నా చావుకు కారకుడు ఈయన మీరు ఎఫ్ఐఆర్లు అదే రాయండి కదా ఎందుకు రేవంత్ రెడ్డి పేరు రేవంత్ రెడ్డి బ్రదర్స్ పేరు అంత గజగజ వణుకుతున్నారు మీరు మృతుడే చెప్పిండు కదా ఆయన బాడీని రెండు రోజులు పోస్టుమార్టం చేయకుండా పెట్టిండ్రు అంటే ఆ బాడీకి ఆ గౌరవం ఇవ్వద్దా మీరు ఆయన మనసులో ఒక భావం ఉంది నా చావుకి ఈయన కారకుడు అని ఎందుకు పెట్టలేదు మరి అంటే ఎందుకు మేము ఈ మాట అనాల్సి వస్తుందంటే మీరు ప్రవర్తిస్తున్న విధానం ఇక రెండవది మీరు రేవంత్ రెడ్డి గారు ఎన్నో సందర్భాల్లో రకరకాల ఎలక్షన్లప్పుడు కానీ దాని తర్వాత కానీ చిన్న పిల్లల ముంగట మన ఆయన జన్మదినం రోజు కూడా కేసీఆర్ను తిట్టకుండా ఉండలేదు ఘోరంగా తిట్టిండు మరి అది కూడా సెక్షన్ వన్ నైంటీ సిక్స్ బిఎన్ఎస్ ప్రకారం నేరమే కదా ఘోరంగా తిట్టిండు చివరికి మీ జాతిని కూడా కథం చేస్తా అని తిట్టిండు రేవంత్ రెడ్డి గారు మరి అది నేరమే కదా వన్ నైంటీ సిక్స్ బిఎన్ఎస్ ప్రకారం నేరమే కదా మరి అది సోముటగా చేయాలి కదా పోలీసులు అంటే ముఖ్యమంత్రికి ఒక న్యాయం సాధారణ ప్రజలకు ఒక న్యాయమా ముఖ్యమంత్రికి ఒక న్యాయం బిఎన్ఎస్ బీఆర్ఎస్కి ఒక న్యాయమా ఎక్కడ రాసింది చట్టంలో మేమిచ్చిన కంప్లైంట్స్ ఏవి కూడా మీరు ఇంతవరకు తీసుకోలే అదే కాంగ్రెస్ పార్టీ బి గాంధీభవన్ నుంచి కంప్లైంట్ రాగానే ఊటూరులో కేసు మూసీ నది గురించి మేము మాట్లాడితే ఊటూరులో కేసు రిజిస్టర్ చేస్తారు ఇదే న్యాయం ఎక్కడ మూసినది ఎక్కడ ఊట్నరు అంటే భవన్ ఏం చెప్తే అది చేస్తారు ముఖ్యమంత్రి కార్యాలయం ఏం చెప్తే అది చేస్తారు సో ఈరోజు మేము పోలీసు వాళ్ళని ప్రత్యేకించి ఈ రిక్వెస్ట్ పోలీసు వాళ్ళకే చేస్తున్నాం ఎవరు కూడా శాశ్వతం కాదు అధికారంలో మీరు చెట్ట ప్రకారం పోండి మేమిచ్చే కంప్లైంట్లను కనీసం మీరు అక్నాలెడ్జ్మెంట్ ఇవ్వడం లేదు జీడీ ఎంట్రీలు పెట్టడం లేదు మీ మాన్యువల్లోనే ఉంది కదా పోలీస్ మాన్యువల్లో పోలీస్ స్టేషన్కు వచ్చిన ప్రతి వ్యక్తి దగ్గర నుంచి కంప్లైంట్ తీసుకోవాలి మీ దగ్గర రిసెప్షన్ డెస్క్ ఉన్నది ఆ రిసెప్షన్ డెస్క్ నుంచి కంప్లైంట్ తీసుకొని జీడీలో ఎంటర్ చేయాలి జీడీలో ఎంటర్ చేసిన తర్వాత అది ఒకవేళ కాగ్నిజబుల్ అఫెన్స్ అయితే మీరు కేసు రిజిస్టర్ చేయండి లేకపోతే ఇంకొక విధంగా చేయండి ఇప్పుడు కొత్తగా బిఎన్ఎస్ఎస్ రూల్స్ చేంజ్ అయినాయి మీరు ఇవన్నీ చేయకుండా ముఖ్యమంత్రి ఏదో చెప్పండి అని అడ్డదిడ్డగా వివరిస్తే రాష్ట్రం ఇట్లనే అతలా కుతలం అవుతుంది ఇలా మేము ప్రజల కోసం పోరాడుతున్నాం పోలీసు హక్కుల గురించి కూడా పోరాడుతున్నాం పోలీసుల సరెండర్ లీవ్ల గురించి పోరాడుతున్నాం టీఎస్ఎస్పి కానిస్టేబుల్ హక్కుల గురించి పోరాడుతున్నాం గార్డ్ల హక్కుల గురించి పోరాడుతున్నాం హోంగార్డులకు పెంచాల్సిన జీతం గురించి పోరాడుతున్నాం పోలీస్ స్టేషన్లో ఇన్వెస్టిగేషన్ ఛార్జెస్ బిల్స్ ఇప్పటి వరకు కూడా రావడం లేదు వాటి గురించి పోరాడుతున్నాం ఉద్యోగులకు రావాల్సిన కనీసమైన సౌకర్యాల గురించి పోరాడుతున్నాం విద్యార్థుల గురించి పోరాడుతున్నాం రైతుల గురించి పోరాడుతున్నాం తెలంగాణ సంస్కృతి గురించి పోరాడుతున్నాం తెలంగాణ తల్లికి తెలంగాణ తల్లి అనే ఒక భావోద్వేగం ఏదైతే ఉందో తెలంగాణ సంస్కృతికి నిలువుటద్దమైన తెలంగాణ తల్లి ఉందో తెలంగాణ తల్లికి జరుగుతున్న అన్యాయం గురించి పోరాడుతున్నాం మేము వేరే వాళ్ళ గురించి పోరాడతలేం మేము ఈ దోపిడీకి వ్యతిరేకంగా పోరాడుతున్నాం ఆయన కూడా మీరు ఎందుకు చేస్తలేరు మీరు ఎందుకు భయపడుతున్నారు నేను పోలీసు వాళ్ళని ఒక్కటే స్ట్రేట్గా అడుగుతున్నా ఎవరు భయపెట్టిస్తున్నారు మిమ్మల్ని ఎందుకు భయపడుతున్నారు అంటే మీకు పోస్టింగ్లు రావని భయపడుతున్నారా లేకపోతే లూప్ లైన్లకు పంపిస్తారని భయపడుతున్నారా లేకపోతే మెమోలు ఇస్తారని భయపడుతున్నారా ఛార్జ్ మెమోలు ఇస్తారని భయపడుతున్నారా సస్పెన్షన్లు చేస్తారని భయపడుతున్నారా లేకపోతే చార్జ్ ఏం చేస్తారని భయపడుతున్నారు మీరు డిస్మిస్ చేస్తారని భయపడుతున్నారా మీరు తీసుకోండి కదా వై డోంట్ యు అక్నాలెడ్జ్ అవర్ కంప్లైంట్ వై డోంట్ యు మేక్ ఎ జీడి ఎంట్రీ ఆఫ్ అవర్ కంప్లైంట్స్ వై డోంట్ రిజిస్టర్ అవర్ కంప్లైంట్స్ యాజ్ ఎఫ్ఐఆర్స్ మేము బాధ్యతాయుతమైన పొలిటికల్ పార్టీకే మీరు ఈ పరిస్థితి ఉంటే ఎమ్మెల్యేలనే మీరు ఉల్టా కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లలో చిత్రహింసలు పెడితే ఒక ఎమ్మెల్యే ఎక్స్ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి చెయ్యని నేరానికి ఇరవై ఐదు రోజుల నుంచి ఉంటున్నాడు ఆయన చేసిన నేరం ఏంది ఆ ప్రజల పక్షాన్ని ఉండడమే కలెక్టర్ కుద్దు చెప్తున్నాడు నా మీద దాడి జరగలేదని మీరు ఆయన నేర ఒప్పుకోకపోయినప్పుడు కూడా ఫ్యాబ్రికేటెడ్ ఫోర్జరీ చేసి ఆయన మరి నేర ఒప్పుకోలు పత్రాలు రాసినారు కన్ఫెక్షన్ స్టేట్మెంట్ రాసినారు ఆయన అది నాది కాదు నేను ఒప్పుకోలేదు అసలు నేను నేరమే చేయలేదు ఆయన కౌంటర్ అఫిడేవిట్ ఇచ్చాడు ఇరవై నాలుగు రోజుల నుంచి ఇరవై ఐదు రోజుల నుంచి పట్నం నరేందర్ రెడ్డి చేయను అనుకున్నాడు ఇలా ప్రాణాలకు భయం ఉందని పోలీస్ స్టేషన్కి పోతే ఆయన ప్రాణాలకే ప్రమాదం వచ్చే పరిస్థితి ఇలా బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో ఉన్నది కేటీఆర్ గారి మీద కేసులు హరీష్ రావు గారి మీద కేసులు సోషల్ మీడియా యాక్టివిస్ట్ మీద కేసులు మా అందరి మీద కేసులు ఎంతమంది మీద కేసులు పెడతావు ఎంతమందిని జైల్లోకి పంపిస్తావు రేవంత్ రెడ్డి తెలంగాణలో ఉండే జైళ్ళ సంఖ్య ఎంత తెలంగాణలో ఉండే జైళ్ళ కెపాసిటీ ఎంత ఏడు వేలు ఏడు వేల మంది ఖైదీలను మాత్రమే నువ్వు పెట్టుకోగలవు కానీ తెలంగాణలో నాలుగు కోట్ల మంది ప్రజలు ఇలా నీ పాలన మీద తిరగబడుతున్నారు నువ్వు చేసిన మోసం మీద తిరగబడుతున్నారు నువ్వు చేసినంతా కూడా ఘరానా మోసం నువ్వు దోపిడీ చేస్తున్నావు అని చెప్పి తిరగబడుతున్నారు ఆ నాలుగు కోట్ల మంది జైల్లో పెడతావా ఎక్కడ తీసుకొస్తావు జైలు పోలీసు శాఖను అడ్డం పెట్టుకొని గేమ్ ఆడుతున్నావు అందుకొరకు ఈరోజు మరి నేను మరొక్కసారి పోలీస్ శాఖ వారికి నేను ప్రత్యేకించి అడ్వైజ్ చేస్తున్నా మీరు దయచేసి పారదర్శకంగా ఉండండి రాబోయే రోజుల్లో పారదర్శకంగా పనిచేసిన పోలీస్ అధికారులను ప్రజల కోసం పనిచేసిన పోలీస్ అధికారులు మేము తప్పు చేస్తే కూడా నిందించండి నో ప్రాబ్లం పారదర్శకంగా ప్రజల కోసం సమర్థవంతంగా చట్టానికి లోబడి రాజ్యాంగాన్ని కాపాడే ప్రతి పోలీస్ అధికారిని ప్రతి ప్రభుత్వ అధికారిని బీఆర్ఎస్ పార్టీ కాపాడుకుంటుంది మా సహనాన్ని దయచేసి పరీక్షించకండి కోర్టు ఎన్నోసార్లు మొట్టికాయలు వేసింది బెయిలబుల్ సెక్షన్స్లో కూడా మీరు మా నాయకులను అరెస్ట్ చేసి మెజిస్ట్రేట్ల ముందరూ ప్రొడ్యూస్ చేస్తున్నారు థర్టీ ఫైవ్ త్రీ బిఎన్ఎస్ఎస్ ఏం చెప్తున్నది ఆనాడు అవినీష్ కుమార్ వర్సెస్ స్టేట్ ఆఫ్ బీహార్లో సుప్రీంకోర్టు ఏం చెప్పింది ఏడు సంవత్సరాల శిక్ష కన్నా తక్కువగా ఉంటే మీరు స్టేషన్ బెయిల్ ఇవ్వవచ్చు వీళ్ళని ఇబ్బంది పెట్టకండి అని చెప్పింది మళ్ళీ మీరు మెజిస్ట్రేట్ల దగ్గర తీసుకుపోతే అది ఎన్ని గంటలకు తీసుకుపోతున్నారు రాత్రి పన్నెండు గంటలకు తీసుకుపోతారా రాత్రి పన్నెండు గంటలకు మెజిస్ట్రేట్లు నిద్రపోతుంటే వాళ్ళ ఇళ్ళ దగ్గరికి పోయి మీరు మమ్మల్ని నిందితులుగా చూపిస్తే తీసుకుపోతున్నారు ఇది న్యాయమేనా ఉదయం ఆరు గంటలకు తీసుకుపోతారా మెజిస్ట్రేట్లు మొట్టికాయలేస్తున్నారు హైకోర్టు ఐఓలకు ఐఓలకు మెమోలు ఇస్తున్నది మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు మీరు ఎందుకు సదాయిస్తున్నారు వీళ్ళను వీళ్ళేం నేరం చేయలేదు కదా అని ఆయన కూడా మీరు ఈరోజు సంబంధం లేని కేసులు అదేవిధంగా నిన్న నిన్న కాక మొన్న హరీష్ రావు గారి మీద పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఆయన కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి మీద దాదాపుగా ఏడు ఉన్నాయి చక్రధర్ గౌడ్ మీద ఎనిమిది ఉన్నాయి అది ఒక సంవత్సరం తర్వాత ఆయన ఊహించుకుంటూ ఊహాత్మకమైన మాటలతోని కంప్లైంట్ ఇచ్చాడు ఆ ఊహను కూడా మీరు ఎఫ్ఐఆర్గా కన్వర్ట్ చేసిండ్రు మేమేమో డైరెక్ట్ ముఖ్యమంత్రి మీ లాగులలో తొండలు ఇడుస్తాం మీ పేగులు మెడకేసుకొని తిరుగుతా మిమ్మల్ని బుల్డోజర్ పెట్టి చంపుతా అని చెప్పి ఎన్ని ఘోరమైన మాటలు మాట్లాడుతున్నా ఇలా మీరు మాత్రం మేము కంప్లైంట్ ఇస్తే కనీసం జీడి ఎంట్రీ కూడా చేయడం లేదు అదే మేము చెప్తున్నాం ప్రజల ముందర పెడుతున్నాం మేము తెలంగాణ ప్రజల ముందర ఇంత ఘోరమైన పోలీసు పక్షపాత వైఖరిని ఈ తెలంగాణ చరిత్ర ఉమ్మడి రాష్ట్రంలో ఉండదు మరి కొత్త రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా చూసిండదు నేను అందుకొరకే ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తుంది ఎందుకంటే ఈరోజు ముఖ్యమంత్రి హోంమంత్రి ఒక్కటే వ్యక్తి ఆయన పేరే ఎఫ్ఐఆర్లలో మళ్ళీ మళ్ళీ వస్తుంది కాబట్టి మరి ఆయనే రెండు కేసుల్లో నిందితుడు కాబట్టి ఆయన గురించి ఇక్కడ మాట్లాడి లాభం లేదు మరి అందుకొరకు నేను డీజీపీ గారిని మరి తెలంగాణ ప్రజలందరినీ కూడా మళ్ళొకసారి గమనించమని కోరుతా ఉన్నా పోలీస్ అధికారులను ప్రత్యేకించి మీరెవరికి కూడా భయపడాల్సిన అవసరం లేదు ఇలా ముఖ్యమంత్రి ఆయన సోదరులు అదేవిధంగా ముఖ్యమంత్రి కన్సర్నర్లో ఉన్న డిపార్ట్మెంట్ వీళ్ళందరూ కూడా మీ మీద ఏసీబీ కేసులు పెడతామని విజిలెన్స్ కేసులు పెడతామని భయపెట్టిస్తూ ఉన్నారు మేము పోలీస్ అధికారులకు ప్రభుత్వ అధికారులకు ఒక్కటే చెప్తా ఉన్నాం మీరు దయచేసి భయపడకండి మీరు పారదర్శకంగా పనిచేసినంత కాలం సమర్థవంతంగా పనిచేసినంత కాలం ప్రజల కోసం పనిచేసినంత వరకు కూడా రేపొద్దున ఈ వీళ్ళు అక్రమంగా కేసులు పెట్టినా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ అక్రమ కేసులన్నీ కూడా తప్పనిసరిగా ఎత్తేస్తుంది అనే విషయం కూడా మీరు దయచేసి గుర్తుపెట్టుకోవాలని మళ్ళీ రిపీట్ చేస్తున్న రాజ్యాంగేతర శక్తుల ప్రమేయం ఇలా పోలీసు శాఖలో ఉన్నది దానివల్లనే తెలంగాణలో ఇంత అరాచకమవుతున్నది పాడి కౌశిక్ రెడ్డి గారిని వెంటనే రిలీజ్ చేయాలి ఎందుకంటే ఆయన మీద పెట్టిన కేసే అక్రమం ఆ కేసులో ఆయన పారిపోయే వ్యక్తి కాదు తొమ్మిదో తారీఖు నుంచి అసెంబ్లీలో మాట్లాడాల్సిన వ్యక్తి రైతు రుణమాఫీ గురించి మాట్లాడాల్సిన వ్యక్తి హరీష్ రావు గారిని అరెస్ట్ చేస్తే ఆయన ఆయన విడుదల చేస్తే పారిపోయే వ్యక్తి అసలు ఆయన అరెస్ట్ చేయడమే తప్పు జగదీష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడమే తప్పు వీళ్ళందరూ రేపు అసెంబ్లీలో వీళ్ళందరిని ఉతికి ఆరేస్తారని వీళ్ళందరూ నిలదీస్తారని భయంతోనే ఇలా వాళ్ళ గొంతు నొక్కుతున్నాం అందుకొరకు పాడి కౌశిక్ రెడ్డి గారిని జగదీష్ రెడ్డి గారిని అదేవిధంగా హరీష్ రావు గారిని వీళ్ళందరినీ కూడా షంబీపూర్ రాజు గారిని ఇంకెవరిని అయితే ప్రజాప్రతినిధులు అరెస్ట్ చేసినారో వాళ్ళందరినీ అర్జెంటుగా రిలీజ్ చేయాలి అదేవిధంగా బేలబుల్ కేసెస్లో మెజిస్ట్రేట్ల మీద ప్రొడ్యూస్ చేయడం మానుకోవాలి మరి బీఆర్ఎస్ కార్యకర్తలు సతాయించడం మానుకోవాలి అదేవిధంగా కేటీఆర్ గారి మీద హరీష్ రావు గారి మీద ఇంకెందరో మంది నాయకుల మీద పెట్టిన కేసులన్నీ కూడా బేషరతుగా ఉపసంహరించుకోవాలి గాంధీ భవన్లో ఏం జరుగుతుందో ప్రజలకు తెలియాలి గాంధీ భవన్లో ఈ కంప్లైంట్స్ అని కూడా మ్యానుఫ్యాక్చర్ అవుతున్న ఆ విషయం కూడా ప్రజలు తెలుసుకోవాలని చెప్తూ మరి ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి ఉదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ పాడి కౌశిక్ రెడ్డి గారిని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాను జై తెలంగాణ